నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన లప్పలైన గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్డు నవోదయ స్కూల్ ఆపోజిట్లో Genuine cars Telangana అని కార్ బార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. Maruti Ciaz for sale అయితే తీసుకురావడం జరిగిందండి. ఢిల్లీ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచే ఇక్కడి నుంచే కొనుగోలు అయితే చేయాల్సి ఉంటుందండి. కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. Maruti Suzuki Ciaz VDI plus అండి. Maruti Suzuki Ciaz VDI plus అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 90,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. కీ అనేది సింగిల్ కీ ఉంది. రెండో కీ దొరికితేనే ఇస్తాడు, లేకపోతే లేదండి. ఫస్ట్ ప్రస్తుతానికి అయితే సింగిల్ కీ అనుకోండి. సింగిల్ కీ అయితే ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. కారు ధర కూడా ముందే చెప్తున్నాను, 4,20,000 అడుగుతున్నారండి ఢిల్లీలో. ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. కేవలం ఓనర్ అడుగుతున్నదే 4,20,000. మా కమిషన్ వేరు ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ వేరు ఉంటాయండి. 4 లక్షల పైన కాబట్టి 20,000 కమిషన్ తీసుకుంటాం మేము. కంటైనర్ ఛార్జెస్ అనేది డిపెండ్ ఆన్ లొకేషన్ ఉంటుంది. 4,20,000, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. NOC invoice system, life tax అనేది మీరు కట్టుకోవాలి. ఓకే అండి, ఒకసారి వెహికల్ చూద్దాం. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz VDI plus అండి. 2016 మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. హెడ్ ల్యాంప్ చూసుకోవచ్చు, projector and halogen head lamps ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. హెడ్ లైట్స్ వచ్చేసి 100కి 90% హెడ్ లైట్స్ ఉన్నాయండి. ఫ్రంట్ టైరు సిల్ టైర్ అండి. ఫ్రంట్ టైరు గ్లాసులు అయితే అన్ని బీజీ సిరీస్తోనే ఉంటాయి. BG series, BG series, BG, BG, complete BG సిరీస్తోనే ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇక చిన్న చిన్న టచ్ అప్ అంటే పెయింటింగ్ టచ్ అప్ అనేది కామన్ అండి ఎక్కడైనా సరే. టచ్ అప్ అనేది సహజం ఢిల్లీ బండి, ఢిల్లీ అని కాదు ఎక్కడైనా సరే చిన్న చిన్న టచ్ అప్ అనేది common. Left and rear view చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. హైబ్రిడ్ ఇంజన్ అండి, SHVS smart hybrid engine ఇది. Diesel car, manual gears, mileage కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. 22 plus 22 to 25 వరకు మైలేజ్ అయితే క్లైమ్ చేస్తుంది. డిక్కీ లేపు ఫాజిల్, వచ్చిందిలే.
రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ అంటే complete original. Left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. డిజైర్ కంటే కూడా ఎక్కువ ఉంటుంది ఇందులో. డిజైర్ కంటే కూడా ఎక్కువ స్పేస్ ఉంటుంది. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే. ఇది కూడా సిల్ టైర్ ఉంది, ఒకసారి వాడినట్టుంది. బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు, నీట్గా ఉంది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. టైర్లు అయితే అన్ని టైర్లు సిల్ టైర్లే ఉన్నాయండి. ఓ ఇది సిల్ టైరే, ఇది సిల్ టైరే, ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లే ఉన్నాయి బండికి. స్టెప్నీతో సహా ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లే ఉన్నాయండి. గ్లాసులు ఒరిజినల్, డోర్లు ఒరిజినల్, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. బండికి ఒక్కటంటే ఒక రిమార్క్ లేదు. బాడీ లైనింగ్ ఒరిజినల్. ఇది కూడా డోర్ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్ చూడొచ్చు, కంపెనీ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్లు 100కి 90 శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి, చూడొచ్చు. హ్యాండ్ రెస్ట్ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, మంచి వర్కింగ్లో ఉన్నాయి. 12 volts charging socket అయితే ఉందండి, చూడొచ్చు. హ్యాండ్ రెస్ట్, సీట్ కవర్లు అయితే చాలా బాగున్నాయి. ఇంటీరియర్ బీజ్ కలర్తో బాగుంటుందండి. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బానట్ ఖోల్ ఫాజిల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది. చాబీ చాబీ, అరే అరే, అరే, చాబీ. చూడొచ్చు, 90,000 షోరూమ్ ట్రాక్ అండి. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి బండి. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కనపడుతుంది అనుకుంటున్నా మీకు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, మంచి వర్కింగ్లో ఉంది, మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ అయితే చిల్డ్ ఏసీ, సియాజ్లో బాగా వస్తుంది ఏసీ. గేర్లు మాన్యువల్ గేర్స్ చూడొచ్చు, ఫ్రీగా పడుతున్నాయి. సీట్ ఇంటీరియర్ అయితే చాలా లగ్జరీగా ఉందండి. సన్ ప్యాడ్ కవర్స్ కూడా ఇంతవరకు కింద లేదు. ఇటు కూడా మంచి నీట్గా మెయింటైన్ చేసారు వెహికల్. రూఫ్ కూడా, ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. వెహికల్ ఇంటీరియర్ గురించి ఇక చూడాల్సిన పనే లేదు.
ఇది కూడా సిల్ టైర్. ఇంజన్ చూడొచ్చు. Right side apron complete original, ABS, anti lock braking system ఉంది. ఇంజన్ అయితే సైలెంట్ ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా యాజ్ is ఉన్నాయి చూడొచ్చు. బానట్ బట్టి కూడా కంప్లీట్ అంటే complete original. Left side apron complete original. Amaron company battery ఉంది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి వెహికల్. బానట్ కూడా కంపెనీ లేబుల్స్తో యాజ్ it ఉంది. బానట్ సీల్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ ఉంది. దా. ఇది అప్పుడప్పుడు మబ్బు అవుతుంది ఫోను. ఓకేనా? ఓకే అండి, వెహికల్ చూసారుగా. మళ్ళీ దీని డీటెయిల్స్ చెప్తున్నా అండి. Maruti Suzuki Ciaz VDI plus అండి. VDI plus అంటే ఏంటంటే రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC వస్తుంది. వీడియోలో రాదు, కొంచెం తేడా ఉంటాయి, చిన్న చిన్న తేడాలు. జెడ్ఏకి దీనికి పెద్ద తేడా ఉండదు, అలాయ్ వీల్స్ ఒకటే తేడా ఉంటుంది, మిగతా అంతా సేమ్ ఉంటుంది. Maruti Suzuki Ciaz VDI plus 2016 model, first owner car, 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. జెన్యున్ వెహికల్. టైర్లు ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. డైరెక్ట్ తీసుకొని నడుపుకునేదే. जनरल सर्विस हो गया इसका? गाड़ी का सर्विस करवाया इसका? జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయిందండి. జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయింది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. మీకు జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయింది. డైరెక్ట్ ఎట్లుందో కారు అట్లా తీసుకొని నడుపుకోవాల్సింది. ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదు, గుర్తుపెట్టుకోండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 4,20,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. Thank you.
इसको मैं ले जा रहा हूँ।